ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా బంగ్లాదేశ్తో గురువారం భారత్తో జరుగుతున్న మ్యాచ్లో భారత బౌలర్లు నిప్పులు చెరిగారు. ఫీల్డర్లు తప్పిదాలు చేసిన అద్భుతమైన బౌలింగ్తో బంగ్లాదేశ్ను తక్కువ స్కోర్కే కట్టడి చేశాడు మహమ్మద్ షమీ. ముఖ్యంగా మహమ్మద్ షమీ 5 వికెట్లతో చెలరేగి తనలో ఉన్న సత్తా ఇంకా తగ్గలేదని చాటి చెప్పాడు. అతనికి తోడుగా హర్షిత్ రాణా యువ ఆటగాడు 3 వికెట్లు, అక్షర్ పటేల్ 2 వికెట్లతో సత్తా చాటడంతో ఇక ముందుగా బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ 49.4 ఓవర్లలో 228 పరుగులకు కుప్పకూలింది. ఇక హ్రిదాయ్ 118 బంతుల్లో 6 ఫోర్లు 2 సిక్స్లతో సెంచరీ సాధించగా ఇక ఆ తర్వాత సెంచరీతో ఆఖరి వరకు పోరాటం చేశాడు. జాకిర్ అలీ కూడా హాఫ్ సెంచరీతో అతనికి అండగా నిలిచాడు. ఇక హర్షిత్ రాణా, అక్షర్ పటేల్, మహమ్మద్ షమీ భారత బౌలర్లందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు చెలరేగారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక విషయం చోటు చేసుకుంది. షమీ, హర్షిత్ రాణా బౌలింగ్తో బంగ్లాదేశ్ 35 పరుగులకి 5 వికెట్లు కోల్పోయిన సందర్భంలో తొలి పవర్ ప్లేలో 5 వికెట్లు కోల్పోవడంతో బంగ్లాదేశ్ 100 పరుగులైనా చేస్తుందని అనిపించింది. కానీ టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ చేసిన తప్పిదం బంగ్లాదేశ్కు కలిసొచ్చింది. పీకల్లోతు కష్టాల్లో పడ్డ బంగ్లాదేశ్ను హ్రిదాయ్ అలాగే జాకిర్ అలీ అద్భుతమైన బ్యాటింగ్తో ఆదుకున్నారు. భారత ఫీల్డర్ల తప్పిదాలను వాళ్ళు క్యాష్ చేసుకుని 6వ వికెట్కు ఏకంగా 154 పరుగులు జోడించారు. ఇక ఎదుర్కొన్న తొలి బంతికే జాకిర్ అలీ ఇచ్చిన క్యాచ్ను స్లిప్స్లో రోహిత్ శర్మ జార విడిచేశాడు. ఇక ఈ క్యాచ్ డ్రాప్తో Axar Patel hattrick wicket miss అవ్వడమే కాకుండా ఇక ఈ క్యాచ్ పట్టి ఉండే జాకిర్ అలీ గోల్డెన్ డక్గా వెనుతిరిగి ఉండేవాడు. ఇక 27 పరుగుల వద్ద వ్యక్తిగత స్కోర్ వద్ద జాకిర్ అలీకి మరొక లైఫ్ లభించింది. స్టంప్ అవుట్ చేసే అవకాశాన్ని కేఎల్ రాహుల్ వృధా చేశాడు. ఈ అవకాశాలను అందిపుచ్చుకున్న అతను ఏకంగా 68 పరుగులు చేశాడు. మరో బ్యాటర్ తౌహిద్ హ్రిదాయ్ 23 వ్యక్తిగత స్కోర్ వద్ద ఇచ్చిన క్యాచ్ను మిడ్ ఆఫ్లో హార్దిక్ పాండ్యా వదిలేశాడు. ఇలాగా భారత జట్టు బౌలింగ్లో రాణించినప్పటికీ కూడా ఫీల్డింగ్లో మాత్రం చాలా పెద్ద సుత్త తప్పులైతే చేస్తూ వచ్చింది. ఈ అవకాశంతో తను ఏకంగా సెంచరీనే సాధించేశాడు. ఈ జోడిని విడదీసేందుకు రోహిత్ శర్మ చెయ్యని ప్రయత్నం లేదనే చెప్పుకోవాలి. చివరికి మహమ్మద్ షమీ జాకిర్ అలీని అవుట్ చేసి టీమిండియాకు ఊపిరిని అందించాడు. ఇక జాకిర్ అలీ అవుట్ అయిన హృదయ్ మాత్రం అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ ఒక పక్కన క్రాంప్స్తో ఇబ్బంది పడినా కూడా పోరాట ప్రతిమతో శతకం సాధించాడు. ఆఖరి వికెట్గా హర్షిత్ రాణా బౌలింగ్కు వెనుతిరిగాడనమాట. దాంతో భారత జట్టుకు 229 పరుగుల లక్ష్యం అయితే ఏర్పడింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.